శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం తృతీయ స్కంధం 9వ అధ్యాయం. నారద, ఈ గుణత్రయ సాంగత్యం చాలా విచిత్రంగా ఉంటుంది. నాకు పూర్తిగా తెలియదు, కానీ తెలిసినంత వరకు చెబుతాను, ఆలకించు. కేవల సత్వగుణం తనంత తానుగా ఎక్కడా ఉండదు. రజస్తమో గుణాలకు ఊడిగం చేయదు. పరమ పతివ్రత సవతికి సేవ చేస్తుందా? నిర్మలంగా ఉన్న నైజ గుణాన్ని రజస్తమో గుణాలు మురికి చేస్తాయి. వాటికిని మురికిని ప్రయత్నపూర్వకంగా నైజగుణం కనుక వదిలించుకోగలిగితే సత్వగుణం ప్రవేశిస్తుంది. అప్పుడు సవతులు ఏడ్చినట్టుగా రజస్తమో గుణాలు కుళ్ళుకుంటాయి. ఇది సహజం. లోకంలో చూడు, భార్య సేవలకు భర్త సంతోషిస్తాడు, సవతులు దుఃఖిస్తారు. రాజభటులను చూసి సజ్జనులు సంతోషిస్తే దుర్జనులు బెంబేలెత్తుతారు. కుండపోతగా వాన కురిసిందని రైతు సంబరపడుతుంటే ఇంటి పైకప్పు లేని పూరు గిరిచేవాడు తిట్టుకుంటాడు. స్వభావ సిద్ధమైన గుణాలు అవస్థాభేదాలను బట్టి ఇలా సుఖదుఖాలను కలిగిస్తూ ఉంటాయి. నారద, ఈ గుణాలను పోల్చుకోవడానికి గుర్తులు చెబుతాను, గమనించు. లఘు ప్రకాశత్వం, నిర్మలత్వం, విశుద్ధత్వం, ఇది సత్వగుణ సంకేతాలు. దేనినైనా సరే తేలిగ్గా చూడటం, తేలిగ్గా లేవడం, తేలిగ్గా పోవడం, మనసు ఎప్పుడూ నిర్మలంగా ఉండటం సత్వగుణ సమృద్ధికి నిదర్శనాలు. అలా కాక శరీరంలో జృంభాస్తంభ తంద్రా చంచలత్వాలు కనిపిస్తే అవి రజోగుణానికి కొండగుర్తులు. కలిని వెతుక్కుంటూ వెళ్ళడం, చిత్త చాంపల్యం, దుష్టులతో స్నేహం, బరువు పెరగడం, వివాదాలకు కాలు దువ్వడం, ఇవి తమో గుణానికి చిహ్నాలు. ఇంద్రియాలు మనస్సు శూన్యం అయిపోతాయి. నిద్రను కోరనే కోరడు. బ్రహ్మదేవుడు ఇంత విడమరచి గుణాల లక్షణాలను విశదీకరిస్తే నారదుడు శ్రద్ధగా ఆలకించి లబ్ధి పొందాడు. మరొక సందేహం పుటమరచింది. వినయంగా ప్రశ్నించాడు, పితామహ, విభిన్న లక్షణాలు కలిగిన ఈ గుణాలు ఒకే చోట ఎలా నిలుస్తున్నాయి? శాశ్వతంగా కలిసి ఎలా పనిచేస్తున్నాయి? నిజానికి ఇవి పరస్పర శత్రువులు కదా. పుత్ర, ఈ గుణాలు దీపాల వంటివి. వత్తి, నూనె, మంట ఇవి పరస్పర విరుద్ధాలే అయినా దీపం వస్తు దర్శనం చేయడం లేదు. తైలానికి వత్తితోనూ అగ్నితోనూ వైరుధ్యమే. అలాగే అగ్నికి వత్తికి మిగతా రెండూ శత్రువులే అయినా కలిసి ఉంటున్నాయి, వెలుగుతున్నాయి, పదార్థాలను ప్రదర్శిస్తున్నాయి. ఇలాగే గుణాలు వాటి కలయిక ప్రకృతి సిద్ధాలు అని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడు. ఇదంతా జ్ఞాపకం ఉంచుకొని నారదుడు వ్యాసుడికి చెప్పాడు. ఇప్పుడు వ్యాసుడు జనమేజయుడికి చెబుతున్నాడు. జనమేజయ, ప్రకృతి సిద్ధమైన ఈ మూడు గుణాలు విశ్వ ప్రాదుర్భావానికి కారణాలు నారదుడు తన తండ్రి నుంచి తెలుసుకుని నాకు చెప్పిన సంగతి ఇది. సవిస్తరంగా యథాతథంగా నీకు తెలియపరిచాను. కనుక గుణ లక్షణ విభాగం తెలుసుకోవడం ముఖ్యం. దీనికంతటికీ కారణమైన సర్వవ్యాపకతా లక్షణంతో విరాజిల్లే శక్తిని ఆరాధించడం అన్నిటికన్నా ముఖ్యం. సగుణ నిర్గుణ కార్యభేదాలన్నీ శక్తి ప్రభావ సంజాతాలే. నిరీహుడు, పూర్ణుడు, పరముడు, అవ్యయుడు అయిన పరమపురుషుడు అకర్త. సదసాత్మకమైన ఈ విశ్వాన్ని మహామాయే సృష్టిస్తోంది. అకర్త పురుష పూర్ణో నిరీహ పరమో అవ్యయ కరోత్యేష మహామాయా విశ్వం సదసదాత్మకం. త్రిమూర్తులు కానీ, అష్టదిక్పాలకులు కానీ, అష్టవసువులు కానీ, సూర్య చంద్రులు కానీ, అశ్విని దేవతలు కానీ, షడానన గజానులు కానీ శక్తి సంయుతులు అయినప్పుడే తమ తమ విధులను చేయగలుగుతున్నారు. లేనప్పుడు కదలడానికి కూడా అశక్తులు. సర్వే శక్తియుతాః శక్తాకర్తుం కార్యాణి స్వాని చ అన్యథా తేప్య శక్తా వై ప్రస్పదింతు మనీశ్వరాః. మహారాజా, జగత్కారణమైన పరమేశ్వరిని ఆరాధించు, దేవీ యజ్ఞం నిర్వహించు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో జగత్కారణ కారణమైన ఆది పరాశక్తి సర్వకామద శాంతి సుఖ సేవ్య దయాన్విత నామాన్ని జపిస్తే చాలు వాంఛితార్థాలు సిద్ధింపజేస్తుంది. పూర్వకాలంలో త్రిమూర్తులే అర్చించారు. జితాత్ములైన తాపసులు మోక్ష కాముకులై ఎప్పుడు ఆరాధిస్తూ ఉంటారు. దేవీ నామ బీజాక్షరాలను అస్పష్టంగా అనుదిష్టంగా ఉచ్చరించినా చాలు ఫలితం ఉంటుంది. ఏ పులికో పుట్రకో భయపడి I I అన్నా అవి బిందురహిత బీజాక్షరాలై ఆ వ్యక్తికి అభీష్టం నెరవేరుస్తాయి. సత్యవ్రతుడనే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మునీశ్వరుల గోష్ఠులలో అతడి ప్రస్తావన తరచుగా వస్తుంది. అతడి వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను విను. సత్యవ్రత వృత్తాంతం. వెనుకటికి సత్యవ్రతుడు అనే ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతడు వట్టి నిరక్షర కుక్షి, అంటే నిరక్షరాసి. పొట్ట చించి చూసిన అక్షరం ముక్కలేదు. పైగా పరమమూర్ఖుడు. అతడు ఒక రోజున ఒక అక్షరం నేర్చుకున్నాడు. బాణం దెబ్బతిన్న పంది భీకరంగా అయ్యయ్య నరుస్తుంటే విని ఆ ధ్వని సంపుటిని అభ్యసించాడు. ఇక నిరంతరం అదే ఉచ్చారణ, లక్షలు కోట్లుగా ఉచ్చారణ సాగింది. ఇది బిందురహితమైన బీజాక్షరం. దయామయి జగన్మాత సంతోషించింది, అతన్ని కవిరాజును చేసింది. ఇది శ్రీదేవీభాగవతం తృతీయ స్కందం 9వ అధ్యాయం సమాప్తః.